హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Tirupati కి కాళహస్తికి మధ్యలో ఉన్న తొండమనాడు చెరువు దగ్గర ఉన్నాము. చెరువు అయితే ఫుల్గా నిండి ఉంది, మనం చూడొచ్చు. కనిపించినంత దూరం వాటరే కనపడుతుంది. కాళహస్తి Tirupati కి దగ్గరలో ఇది మధ్యలో ఉంది. దగ్గరలోనే స్టీల్ ప్లాంటు అది మనకు కనపడుతుంది. చేపలు పడతారు కదా, బోటింగ్ అది. మన తుఫాన్ వచ్చి 20 డేస్ అయింది, అయినా ఎంత నీళ్ళు ఉంది చూడండి. నేను ఈ చెరువు కట్ట మీద ఉన్నాను. ఇక్కడ ఒక గుడి కూడా ఉంది, టెంపుల్. ఇవన్నీ మన గుడికి దగ్గరలో ఉన్నాము. ఆంజనేయ స్వామి టెంపుల్ లా ఉంది ఇది. ఇవంతా చేపలు పడతారు కదా వాళ్ళు, గుడిసె వేసుకున్నారు, టెంట్ వేసుకుంటున్నారు చేపలు పట్టే వాళ్ళు. మనం చూడొచ్చు అక్కడ కంచి వేస్తున్నారు బ్రదర్. ఆ కంచి వచ్చి మనకి ఇక్కడ చేపలు వదిలి ఉంటారు కదా, ఆ చేపలు బయట కొట్టుకొని రాకుండా ఉండడానికి కంచి వేస్తున్నారు. అలా కొన్ని మిస్ అయ్యి వచ్చినా కానీ చిన్న చేపలు మళ్ళీ ఇక్కడే వలేసి మళ్ళీ పట్టేస్తున్నారు కింద. సూపర్ ఉంది వాటర్ అయితే. నేను ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తాను, దగ్గరికి వెళ్తున్నాను, చూద్దాం. దగ్గర వెళ్ళి చూస్తే ఇంకా బాగా కనపడుతుంది. చెరువు అయితే చాలా పెద్దది బ్రదర్, చాలా పెద్ద చెరువు, ఫుల్గా ఉంది వాటర్ అయితే చూడొచ్చు. చేపలు పట్టే ఆయన వస్తున్నాడు.
మిస్ అయిన చిన్న చిన్న చేపలన్నీ ఇక్కడ పట్టేస్తారు. ఈ కంచి వేస్తున్నారు కదా, ఈ కంచి నుంచి పెద్ద చేపలు రాకుండా వేస్తున్నారు. ఇంకా దగ్గరికి వెళ్దాం. వాటర్ ఎంత ఫోర్స్ వెళ్తుందంటే చాలా ఫోర్స్కి వెళ్తుంది. నేను వచ్చేస్తాను వాటర్ పైకి, రాళ్ళ పైకి. తొండమనాడు చెరువు ఇది, కాళహస్తికి Tirupati కి దగ్గరలో ఉంది ఇది. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది క్లైమేట్. చాలా పెద్ద చెరువు తొండమనాడు చెరువు. వాళ్ళు చేపలు పట్టే వాళ్ళు వేసారు, అయినా పెద్ద పెద్ద చేపలే దొరికింది వాళ్ళకి. చూడొచ్చు, చాలా బాగుంది ప్లేస్. ఇక్కడి నుంచి వదిలి వెళ్ళాలనిపించట్లేదు, సూపర్ ఉంది ప్లేస్ అయితే.